నమస్కారం, నేను మీ C S. G H M C Greater Hyderabad municipality పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినటువంటి లబ్ధిదారులకు మరియు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసము దరఖాస్తు చేసుకుని మాకు వస్తాయేమో అని ఆశగా ఎదురు చూసే వారికి ఒక లేటెస్ట్ అప్డేట్ ఈ రోజు రావడం అనేది జరిగింది. శాసనసభలో ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ గారు శాసనసభలో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి ప్రస్తావన చేస్తూ గత ప్రభుత్వం జిహెచ్ఎంసి పరిధిలో లక్ష బెడ్రూమ్ ఇండ్లను నిర్మించిందని, వాటిలో డెబ్బై వేల ఇండ్లను ఒకటో విడత, రెండో విడత, మూడో విడతల్లో ఆన్లైన్ ర్యాండమేషన్ ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేసి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వడం అనేది జరిగింది. వారిలో కొంతమందికి ఈ ప్లాట్ తాళం చేతులు కూడా ఇచ్చారని, మరి కొంతమందికి ఇవ్వవలసి ఉందని ఆయన శాసనసభ దృష్టికి తీసుకురావడం అనేది జరిగింది. అదేవిధంగా ఒక ముప్పై వేల ఇండ్లు నిర్మాణాన్ని పూర్తి చేసుకొని పంపిణీకి సిద్ధంగా ఉన్నాయని, ఈ పంపిణీ కోసము లక్షల మంది దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు ఎదురు చూస్తున్నారని, ఈ ప్రభుత్వము ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించినటువంటి పంపిణీ పైన దృష్టి పెట్టాలని, ముప్పై వేల ఇండ్లను పూర్తి చేయడానికి తగిన బడ్జెట్ ను రిలీజ్ చేయాలని, అదేవిధంగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులైనటువంటి వారికి తాళం చేతులు ఇచ్చినటువంటి వారికి ఆ ప్లాట్లను హ్యాండ్ ఓవర్ చేయాలని, తాళం చేతులు ఇవ్వనటువంటి వారికి కూడా ఒక కార్యక్రమాన్ని నిర్వహించి వారికి ప్లాట్ కీలు అందజేయాలని ఆయన ఈ శాసనసభ దృష్టికి తీసుకురావడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పరిసర ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు కూడా ప్రభుత్వం కృషి చేయాలని, అంటే అక్కడ రోడ్లను వేయడం కానీ, అంగన్వాడీ స్కూళ్లను ఏర్పాటు చేయడం కానీ, ఇక్కడ రేషన్ దుకాణాలను ఏర్పాటు చేయడం కానీ, ఈ విధంగా మౌలిక వసతులు కల్పించి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు అక్కడ నివాస యోగ్యంగా ఉండేలా ఈ ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేయాలని ఆయన శాసనసభ దృష్టికి తీసుకురావడం అనేది జరిగింది. దీనికి ఆర్థిక శాఖ మంత్రి గారు ఈ విషయం ముఖ్యమంత్రి దృష్టిలో కూడా ఉందని, తప్పకుండా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ వచ్చినటువంటి లబ్ధిదారులకు మౌలిక వసతులు కల్పించడము, అదేవిధంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ప్లాట్ కీసును ఎవరైతే ఎవరికైతే అందించలేదో వారికి ఈ తాళం చేతులు ఇచ్చే ప్రోగ్రామును కూడా నిర్వహిస్తామని, అదేవిధంగా అసంపూర్తిగా ఉన్నటువంటి ముప్పై వేల ఇండ్లకు తగిన బడ్జెట్ ను కేటాయించి ఆ ముప్పై వేల ఇండ్లను పూర్తి చేసి ఇక్కడ దరఖాస్తు చేసుకున్నటువంటి వారిని ఆన్లైన్ ర్యాండమేషన్ ద్వారా గుర్తించి వారిలో లబ్ధిదారులను ఎంపిక చేసి ఈ ముప్పై వేల ఇండ్లను కూడా త్వరలో దరఖాస్తుదారులకు అందజేస్తామని ఆయన శాసనసభలో ప్రకటించడం అనేది జరిగింది. మొత్తానికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ప్రస్తావన అనేది ఈ మొదటి శాసనసభలోనే సభ దృష్టికి రావడం అనేది జరిగింది.
ఈ గవర్నమెంట్ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పూర్తి పైన దృష్టి పెట్టి తగిన బడ్జెట్ ను రిలీజ్ చేసి త్వరలోనే ఈ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ప్లాట్ తాళం చేతులు, అదే విధంగా అసంపూర్తిగా ఉన్నటువంటి ఇండ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తారని మనకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా గానీ ఉన్నది ఉన్నట్టుగా ఈ సమాచారాన్ని మీకు వెంటనే అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు మీ మొబైల్లో రావాలి అంటే Antharnetra ఛానల్ ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.